మీ పర్సనల్ ఇంటర్వ్యూస్ మరియు వ్యాపార ప్రకటనల కొరకు ఈ నెంబర్ని సంప్రదించండి.
పిల్లల్ని స్కూల్ దగ్గర దింపినప్పుడు తల్లిదండ్రులు ఒక ఎమోషన్కి ఫీల్ అవుతారు కదా, జాగ్రత్త నాన్న అంటే ఈవినింగ్ ఇంటికి వచ్చేసినప్పటికీ కూడా ఎంతో కేర్, ఎంతో లవ్ ఉంటుంది. సో ఈరోజు అనేక చోట్ల పాముల్ని పట్టుకుని ఆ రెస్క్యూ చేసిన తర్వాత వాటి హెల్త్ కండిషన్ కూడా ఎలా ఉందో చూసుకొని ఈరోజు డీప్ ఫారెస్ట్లోనికి విడిచిపెట్టినప్పుడు నాకు ఒక ఎఫెక్షన్ మీలో కనిపించింది సార్. ఆ బాగానే ఉంది, స్పీడ్గా వెళ్తుంది, చెట్టు ఎక్కింది, ఇవన్నీ మీరు మాట్లాడుతుంటే అదేదో ఒక ఎమోషన్ అనిపిస్తుంది నాకు. ఒక రిలేషన్ మెయింటైన్ చేస్తున్నారు ఆ, అటవీ శాఖ అధికారులు కావచ్చు, స్నేక్ క్యాచర్ కిరణ్ గారు, మీ మాటల్లో మాకు అన్ని కనిపించాయి. సో ఏంటి సార్ అసలు జనరల్గా పామును చూస్తే చిన్నదా పెద్దదా పక్కన పెడితే పాము అంటే పాము భయమే. సో ఏం చెప్తారు జనాలకైతే అవేర్నెస్?
అందరికీ కూడాను సాధారణంగా పాములంటే భయమే ఉంటుంది. కాకపోతే మీరన్నట్టుగాను ప్రతి అటవీ శాఖ ఉద్యోగికి కూడా ఎమోషనల్ టచ్ అనేటటువంటిది ఉంటుంది. మేము ఎక్కువగా ప్రకృతిని ప్రేమిస్తాం. ఏదైనా ప్రాజెక్ట్ కట్టి అడవులను నాశనం చేస్తున్నామంటే సాధ్యమైనంత దాకా మేము దాని గురించి పోరాడతాం. ఏ జంతు అటవీ జంతువు చచ్చిపోయినా కానీ బాధపడతాం. మాకు ఎవరు ఏ వృత్తిలో ఉంటే ఆటోమేటిక్గా వాటి మీద మమకారం కలగడం అనేటటువంటిది సహజమైనటువంటి ప్రక్రియ. ఈ ప్రక్రియతో భాగంగా వ్యక్తిగతంగా నాకు కూడా చాలా ప్రకృతి అన్న అన్న అన్నీ కూడా చాలా ఇంట్రెస్ట్ ఉంది కాబట్టి నేను ఇంకొక ఇంకొక మెట్టు ఎక్కువగా వెళ్ళినట్టు తెలుస్తుంది. ఇంకొకటి ఏంటంటే పాములంటే ఎవరూ కూడా భయపడక్కర్లేదు. పగబడతాయి, ఇవి చేస్తాయి, ఇవి చేస్తాయి అనేటటువంటిది కూడా తప్పు. పూర్వకాలం ఎప్పుడో ఇండియన్ మైథాలజీలో పాములు పగబట్టేయి అంటే అవన్నీ కూడా దేవతా సర్పాలు. కలికాలంలో దేవతా సర్పాలు అనేటటువంటివి ఎక్కడా మనకి కనపడవు. కలియుగంలో దేవతా సర్పాలు ఎక్కడా ఉండవు. ఒక దేవతా సర్పాలకి మాత్రమే ఆ రాక్షస సర్పాలు రెండు ఉంటాయి జాతులు, ఆ రెండిటికి మాత్రమే అది ఉంది. కలియుగంలో అవేం లేవు. ఇవన్నీ కూడా మనతోటి మమేకమై జీవించడానికి ఉన్నటువంటి సర్పజాతులే. వీటికి మెమరీ పవర్ ఉందని కానీ ఎక్కడా కూడా సైంటిఫిక్గా ప్రూవ్ అవ్వలేదు. పూర్వం ఎప్పుడూ కూడా పాము కాటు వేస్తే మంత్రం వేసేవారు. అది ఒక నమ్మకం వల్ల లేచి కూర్చునేవారు. ఎక్కడో పాముల నర్సయ్య గారు ఉండేవారు అంటే ఇండియన్ రైల్వేలో ఆయన పనిచేసేవాడు. ఓ పాము కాటు వేస్తే ఫోన్ చెవిలో పెడితే కాటేసిన వాళ్ళు లేచి కూర్చుంటూ ఉండేవారు. అప్పుడు ఆ రోజుల్లో ఇది కేవలం నమ్మకం వల్ల జరిగిందే కానీ దాంట్లో మంత్రము తంత్రము ఏమీ లేదు.
సార్, పాము ఇలా అక్కడ కనిపించిందంటే ఒక భయం గుప్పెట్లో మేము ఉంటాం జనరల్గా. బట్ ఇప్పుడు మీరు పాముని రిలీజ్ చేసినప్పుడు, పెద్ద పెద్ద పైథాన్స్ని రిలీజ్ చేసినప్పుడు వాటికి ఒక స్వేచ్ఛ వచ్చినట్టు అవి వెళ్తూ చెట్లు ఎక్కినప్పుడు మీరు ఒక మాట అన్నారు, వాటికి వాటి ఆవాసాల మీదకి అవి వెళ్తున్నాయి కాబట్టి మనం మన ఇంటికి దగ్గరగా వెళ్తున్నప్పుడు ఎలా హ్యాపీ ఫీల్ అవుతామో అవి వాటి ఆవాసాల్లోనికి వెళ్తున్నప్పుడు కాబట్టి అంత హ్యాపీ అవుతున్నాయి అని అన్నారు. సో అది ఎట్లా గమనిస్తాం? జనరల్గా ఏదైనా పాము చూసినప్పుడు ఇది విషపూరితమా కాదా అని ఎలా మనం ఐడెంటిఫై చేయొచ్చు సార్?
యాక్చువల్గా ఏంటంటే ఇప్పుడు యూట్యూబ్లో వచ్చాయి కాబట్టి అందరికీ కూడా పాములు అంటే నాలెడ్జ్ బాగా వచ్చేసింది. ఏది విషపూరితం ఏది విషపూరితం కాదు అనేది తెలుస్తోంది. మొట్టమొదటి ఏంటంటే పైథాన్స్ అంటే ఏవి కొండ చిలువలు ఏవి కూడా విషపూరితం కాదు.
ఇంకోటి ఏంటంటే దాని తోక భాగాన్ని బట్టి మనం ఐడెంటిఫై చేయొచ్చు. తోక కనుక బాగా పొడవుగా ఉన్నట్టయితే విషరహితమని, తోక పొట్టిగా ఉన్నట్టయితే విషపూరితం అని తెలుసుకోవచ్చు. నాగుపాముల్లోనూ నల్లత్రాచు, గోధుమ త్రాచు, కింగ్ కోబ్రా ఇవన్నీ ఉన్నాయి. అవి ఈజీగా ఐడెంటిఫై చేయొచ్చు. అలాగే ఎక్కడ పొరపడతారంటే పొడపాముకి రాగి పైతానికి కూడా కొంచెం దగ్గర పోలికలు ఉంటాయి. శాండ్బావుకి దీనికి దగ్గర పోలికలు ఉంటాయి. ఆ శాండ్బావు మళ్ళీ అది విషపూరితం, ఇది విషపూరితం కాదు. దీన్ని ఐడెంటిఫై చేయడమే సాధారణ ప్రజానీకం కష్టం. కానీ ప్రొఫెషనల్స్ అన్నీ ఈజీగా కూడా రెండింటికి కూడా తేడా తెలుసుకోగలరు. ఎవరైనా సరే పాము గురించి భయపడవలసిన అవసరం లేదు. దాని జోలికి వెళ్లకుండా దాని మానాన్న దాన్ని వదిలేసి మాకు ఎవరికైనా ఇన్ఫార్మ్ చేస్తే మేము వచ్చి వాటిని రెస్క్యూ తీసుకుని వాటి ఆవాసాల్లో మేము వాటిని వదిలిపెట్టేస్తాం.
సార్, ఎక్కువ పైథాన్స్ గట్టిగా పట్టుకుంటాయి, ఏంటి డ్యామేజ్ అవుతాయి సార్ బాడీలో? ఇప్పుడు కిరణ్ గారు దాన్ని రిలీజ్ చేయడానికి పట్టుకున్న మొత్తం చేయంతా చుట్టేసింది. సింగిల్ పర్సన్స్.
దానివల్ల డ్యామేజ్ అంటూ మనకేం జరగదు. కానీ రక్త ప్రసరణ ఆగిపోయి ఆటోమేటిక్గా పిడికిలు ఓపెన్ అయిపోద్ది. ఈయన పిడికిలు ఎంత బిగించి పట్టుకున్నాడో అంత గట్టిగా బిగించడం వల్ల నరాల్లోనూ కూడా రక్తం ప్రవహించదు. అంత గట్టిగా బిగుస్తుంది. అంత గట్టిగా బిగించడం వల్ల ఆటోమేటిక్గా చెయ్యి పిడికిలు ఓపెన్ అయిపోద్ది. పిడికిలు ఓపెన్ అయిపోతే ఇమీడియట్గా కాటేయడానికి ట్రై చేస్తుంది. ఏ పామునైనా సరే పట్టుకున్నప్పుడు దాని తల భాగం, తన తోక భాగం చాలా ఇంపార్టెంట్. మీరు ఆయన గ్ర గమనించండి, ఆయన is also professional. తోకనే పట్టుకుని ఎత్తుతున్నాడు. కానీ ఆ తోకను పట్టుకుని ఎత్తడం వల్ల అది మన కాటేయదు. కానీ అది ఊగిసినప్పుడు ఎక్కడైనా కాటేయచ్చు. అలాగా ఆయన కూడా రెండు మూడు సార్లు కాటేయడం జరిగింది ఆయనకి. ఆయన అంచుల దాకా వెళ్ళి వచ్చాడు పాపం. అంచుల దాకా వెళ్ళి తర్వాత ఏవో ట్రీట్మెంట్లు అన్నీ చేసుకుని చాలా బాధలు పడ్డారు. కానీ అందరూ కూడా అలా చెయ్యొద్దు. ఎవరైనా సరే, ముఖ్యంగా మొన్న కూడా నేను ఒక వీడియోలో చెప్పాను, యువత ఎప్పుడూ కూడా పాముల దగ్గరికి వెళ్ళి వీడియోలు తీసుకుంటాం, రీల్స్ చేస్తాం అనేటటువంటిది మానుకోండి. వాళ్ళు కూడా తీసుకోవాలి అంటే మొట్టమొదటి వాళ్ళు ప్రొఫెషనల్స్ కింద టర్న్ అవ్వండి. అంటే ఏంటి, ట్రైనింగ్ తీసుకోండి. ఒకవేళ పాములు పట్టడంలో ఏవైనా మీకు కావాలన్నట్టయితే ట్రైనింగ్ ఇవ్వడానికి స్నేక్ క్యాచర్ గారు ఈయన ఉన్నారు, ఇంకా ఇద్దరు ముగ్గురు కూడా ఔత్సాహికులు కావాలన్నా ట్రైనింగ్ ఇస్తున్నారు. అలా మీరు చేసుకుని రెస్క్యూ చేయండి. అంతేకాని మీరు గబగబా వెళ్ళి మాత్రం ఇదే నన్ను ఏం చెయ్యదు అని మాత్రం అనుకోకండి. ఏ పాము అయినా సరే కొన్ని రకాలైనటువంటి పాములు కరిస్తే మనకి గ్యాంగ్రీన్ అటాక్ అవుతుంది. గ్యాంగ్రీన్ అంటే ఆ భాగం కుళ్ళిపోద్ది, అది నెమ్మదిగా స్టార్ట్ అలా వెళ్తూ ఉంటుంది. దానికి చాలా లాంగ్ టర్మ్ కోర్సు వాడాలి. అది ఏ రకమైన పాము కరిచిందో కూడా డాక్టర్కి స్పెసిఫిక్గా మనం చెప్తే దానికి ఉన్నటువంటి మెడిసిన్ ఇస్తారే కానీ ఏది పాము ఏ పాము కరిచిందో చెప్పలేకపోతే వాళ్ళు కూడా కరెక్ట్గా మెడిసిన్ అడ్మినిస్ట్రేట్ చేయలేరు. అది దీంట్లో ఉన్నటువంటిది.
సార్, రైతులు మాత్రం పాములు వెళ్ళిపోయినా వెళ్ళిపో తల్లి అని అంటూ ఉంటారు. వాటిని పట్టుకోవడం కానీ కొట్టడం కానీ ఏం చేయరు. వచ్చావా తల్లి నీ దారి నువ్వు వెళ్ళిపో అని. ఇవి చూసినప్పుడు గొప్ప థ్రిల్గా అనిపిస్తుంది. వాళ్ళు మనుషులే, మనము మనుషులమే, మనల్ని పొడిచి కాటేసేవి రైతుల్ని ఎందుకు ఏమీ చేయవు అంటే అక్కడ వాళ్ళని ఏమీ చేయమని కాదు, వాళ్ళు ట్రీట్ చేసే విధానం ఎందుకు. మీరు ఇందాక ఒక మాట చెప్పారు.
రైతులకు కూడా అప్పుడప్పుడు మీరు న్యూస్లో వస్తూ ఉంటుంది, ఎవరో వరి కోతలకు వెళ్ళినప్పుడు కానీ పాము కాటికి గురి మరణించారన్నట్టుది. ఏదైనా సరే పాముకి హారం చేస్తేనే, అంటే తెలుసో తెలియకో దాని తోక తొక్కో దాని బుర్ర తొక్కో దాని నడుము తొక్కితేనే అవి కాటేస్తాయి. కానీ సాధారణంగా అవి వాటి జోలికి వెళ్ళకపోతే మన జోలికి రావు. మొట్టమొదట అది భయపడినప్పుడు అటాక్ చేస్తుంది. ఏది ఏ వైల్డ్ యానిమల్లోకైనా సరే కళ్ళులో కళ్ళు పెట్టి చూడకూడదు. కుక్క అయినా సరే, మీ ఇంట్లో పెంచుకుంటున్న కుక్క అయినా సరే దాని కళ్ళతోటి మీ కళ్ళు కలపకూడదు. కలిపితే మీరు అటాక్ చేస్తున్నారని దానికి ఫీలింగ్ వస్తుంది, అభద్రతాభావం దానికి వస్తుంది. వెంటనే అది మన మీదకి అటాక్ చేస్తుంది.
అంటే మన ఎక్స్ప్రెషన్స్ ని అవి గమనిస్తాయి సార్.
ఈజీ క్యాచ్ చేస్తాయి, ఈజీ క్యాచ్ చేస్తాయి. మేడం గారు, సూర్యగ్రహణం వచ్చినప్పుడు జంతువులకు తెలుస్తుంది మొట్టమొదట. వాళ్ళకేం పంచాంగం లేదు, ఇప్పుడున్నటువంటి అవేం పైకి శాటిలైట్స్ అవి పట్టించుకోలేదు, కానీ వాటి ఈజీగా ఐడెంటిఫై చేస్తున్నాయి. అంటే భగవంతుడు వాటికి కల్పించిన జ్ఞానం అలాగే అనుకుందాం, లేదా వాటికి ఆ జ్ఞానం ఉంది. ఖచ్చితంగా గ్రహణ సమయానికి సూర్య సంపూర్ణ సూర్యగ్రహణం ఇప్పుడు ఎవరు కూడా చాలామంది తక్కువ మంది చూసుంటారు. డెబ్బై తొమ్మిదిలో నేను చూడగలిగిన అదృష్టం ఉంది. ఈనాడు పేపర్ వాళ్ళు విపరీతంగా రాయడంతో ఇళ్లలో దాక్కుని గుడ్డలు అడ్డు పెట్టుకున్నారు. కానీ నేను హాయిగా అద్దానికి మసిపూసి చూశాను. అప్పుడు ఏంటంటే ఆకాశం ఒక్కసారి చీక చిమ్మ చీకట్లు కమ్మేస్తుంది. పశువులు కూడాను వాటికి తెలిసిన పశువులకి వాటి వాటి ప్రవర్తనలో తేడా వస్తుంది. పక్షులు కూడా కిలకిల రావాలు చేస్తాయి. అంటే సాయంత్రం అయితే ఏ రకంగా అవుతుందో అనేటటువంటిది కూడా అవి చేస్తాయి. వాటికి ఆ జ్ఞానం స్వతహాగా ఉంది. మనం కూడా వాటి సైకాలజీ తెలుసుకుందుకు ఎలా ప్రయత్నిస్తున్నామో వాటికి కూడా వాటికి వాటికి కూడా మన సైకాలజీ తెలుసుకుంటాయి. ఫలానా వ్యక్తుల వల్ల మనకు హారం ఉంది అంటే ఈజీగా ఐడెంటిఫై చేస్తాయి. ఈ వ్యక్తుల వల్ల హారం లేదు అంటే ఈ రైతులతో ఇందాక మీరు అడిగిన ప్రశ్నకి నేను ఇప్పుడు జవాబు చెప్తున్నాను. ఆ రైతులకి వాళ్ళ తాలూకు స్మెల్ అవన్నీ వాటి పసిగడతాయి కాబట్టి వాళ్ళతో రోజు ఉన్న వాళ్ళతో అవి ఏం చేయవు. రోజు దైనందిన దినచర్యలో వాళ్ళు పక్క పక్కన ఉన్నారు కాబట్టి అవేం చేయవు. కానీ కొత్త వాళ్ళు ఎవరైనా వస్తే ఇమీడియట్గా వాళ్ళ మీద అటాక్ చేస్తాయి, ఏ క్యాచ్ చేస్తాయి,
స్మెల్, మనుషుల యొక్క స్మెల్ క్యాచ్ చేయడం, మన మూమెంట్ వాటి ఎలా తెలుసుకోగలుగుతాయి సార్?
తెలుసుకుంటాయి. పాముకి ఒళ్ళంతా చెవులు అంటారు, అంటే మన పూర్వీకులు చెప్పింది. కానీ కానీ మన గుండె చప్పుడు కూడా అది వినగలుగుతుంది. మనం నిలబడినప్పుడు ఒక సర్టెన్ డిస్టెన్స్లో ఉంటే మన గుండె చప్పుడు దానికి వినపడుతుంది అంటారు. అది కూడా సైంటిఫికల్లీ ప్రూవ్ అయింది. మన గుండె చప్పుడు అది వింటుంది. దాన్ని బట్టి మన గుండె వేగాన్ని బట్టి మనం వాటి వాటి మీద మనం అటాక్ చేస్తామో చేయమో తెలుస్తుంది. ఇప్పుడు మన మీద ఎందుకు అటాక్ చేయలేదంటే మన గుండె వేగం ఏం లేదు, వాటికి హాయిగా వదులుదామని వచ్చాం, మనం మంచిగానే ఇక్కడికి వచ్చామని వాటికి అర్థమైపోయింది.
ఎస్,
అందుకనే మనకి అటాక్ చేయలేదు. కానీ చిన్న రక్షణగా చెట్టు ఎక్కిపోయే ముందు మళ్ళీ మనం పట్టుకుని లోపల పెట్టేస్తామేమో అని, మరి ఇప్పటిదాకా బంధించాం కదా వాటికి, వాటికి అపకారం మనం చేయకపోయినా మనం బంధించి ఉంచాం కదా ఇప్పటిదాకా, అందువల్ల చెట్టు ఎక్కిపోయినాయి.
అవును,
ఇంకా చెట్టు మీద ఉన్నట్టున్నాయి కూడా ఎక్కడో,
ఎస్ సార్, పైన కనిపిస్తుంది అది.
అదిగో అదిగో చెట్టు మీద ఉన్నాయి చూడండి.
చెట్టు మీద ఉన్నాయి.
స్నేక్ క్యాచర్ కిరణ్ గారి కోసం స్పెసిఫిక్గా చెప్పాల్సిన అవసరం లేదు, కానీ ట్వంటీ ఫైవ్ ఇయర్స్ ఇందులో సర్వీస్ చేశారంటే ఆయన ఎన్నోసార్లు డెత్ వరకు వెళ్ళి వచ్చిన వాళ్ళే. ఎందుకంటే ఎవరినో రక్షించడానికి పాముల నుంచి, పాముల్ని కూడా మనుషుల నుంచి రక్షించడానికి ఆయన చేస్తున్న సర్వీస్కి నిజంగా హ్యాట్స్ ఆఫ్ చెప్పాలి. కొన్ని డబ్బుల కోసం చేసే పనులున్నా కూడా ఇది ప్రాణాలు పణంగా పెట్టి చేసే పనులంటే మామూలు విషయం కాదు. సో ఎన్నో విషపూరితమైన పాములు లైవ్ రెస్క్యూ చేసినప్పుడు మనమైతే చూస్తాం దాని సైజు అది ఏంటి అని, కానీ ఆయన మాత్రం ఒక కన్నులో పాము ఉన్నట్టుంది అని జస్ట్ చెప్తే చాలు, ఇలా తీసి ఇలా ఏదో సినిమాలో రజనీకాంత్ గారిలా పట్టుకుంటారు. సో అంత ఈజీగా, బట్ ఈజీ జాబ్ అయితే కాదు, చాలా టఫ్ జాబ్. సో ఏం చెప్తారు కిరణ్ గారు?
చెప్పండి అమ్మా, నా గురించి మీకు చెప్పాల్సిన కొత్త ఏం లేదు కదా.
ట్వంటీ ఫైవ్ ఇయర్స్లో దాదాపు ముప్పై వేల పాములు,
ముప్పై వేలు పైచిలుగా పట్టి ఉన్నాం.
ఇందులో కలెక్టర్ ఇంట్లోనికి వెళ్ళిన పాములు ఉన్నాయి, సెలబ్రిటీ పాములు అనాలి ఒక రకంగా చెప్పాలంటే.
సెలబ్రిటీ స్నేక్స్
సో అందరు కూడా కలెక్టర్స్కి వెళ్ళి హైర్ ఆఫీసర్స్కి సెల్యూట్ చేస్తే వాళ్ళు చిన్న పామును చూసి వెంటనే కిరణ్ గారు ఎక్కడ అంటే సింగిల్ కాల్తో వెళ్ళిపోతూ ఉంటారు.
కలెక్టర్ గారింట్లో, డిఎఫ్ ఇంట్లో, కలెక్టర్ ఆఫీస్లో, రైల్వే డిఆర్ఎం ఆఫీస్లో, జిల్లా కలెక్టర్, ఎమ్మెల్యే గారు, ఎంపీ గారు, స్కూళ్ళు, హాస్పిటల్, ఇంకా ఇంకా కొత్త చెప్పిన అసలు ఎవరింట్లో ఇప్పుడు అందరింట్లో పట్టిస్తున్నాం ఆల్మోస్ట్.
ఉమ్, ఉమ్,
విత్ the cooperation of మన డిఎఫ్ గారు, ఫారెస్ట్ డిపార్ట్మెంట్ సమక్షంలో వాళ్ళతో వాళ్ళ ప్రజెన్స్ నేను పట్టడం, రిలీజ్ చేయడం ఇంతవరకు హ్యాపీగా జరిగిపోయింది.
ఉమ్,
నేను అదే ఇప్పుడు సార్ని రిక్వెస్ట్ చేస్తున్నాను, మాకు టీము స్ట్రాంగ్ టీం ఉంది, నా దగ్గర స్ట్రాంగ్ టీం ఉంది. మాకు స్నేక్ క్యాచింగ్ ఎక్విప్మెంట్స్ కూడా మీరు దయచేసి కొంచెం ప్రమోట్ చేయండి సార్. స్నేక్ క్యాచింగ్ equipments మాకు చాలా నీడ్ అయ్యి ఇప్పుడు మా దగ్గర ఉండి మా స్ట్రెంత్ ఎక్కువ ఉంది.
ఓకే okay,
ఇప్పుడు జిల్లాలోని రోజు మినిమం మోర్ దెన్
బడ్జెట్లో బడ్జెట్లో పెట్టాలని చూస్తాను, లేదా ఎవరైనా స్పాన్సర్లు వస్తే వాళ్ళ చేత రికమెండ్ కూడా చేస్తాను.
మాకున్న వాళ్ళు ఇరవై మంది టీము,
ఇప్పుడు ఎవరైనా ఒకటండి, ఎవరైనా సరే స్పాన్సరర్స్ రావచ్చు, ఫలానా వాళ్ళు స్పాన్సరింగ్ చేశారని కూడా మనం చెప్పచ్చు. కాకపోతే ఆ స్టిక్కులు ఉన్నాయి, వీళ్ళు ఉపయోగిస్తున్న స్టిక్కులు చాలా కాస్ట్.
ఉమ్, ఎస్.
ఎంత అండి ఆ స్టిక్ ఒకటిను?
ఫోర్ థౌజండ్ ఒకటి.
ఉమ్,
ఆ స్టిక్ కూడా చాలా, అదే ఇంపార్టెంట్.
ఉమ్.
దీంట్లో వీళ్ళు ఉపయోగిస్తున్న స్టిక్కే ఇంపార్టెంట్
టెక్నిక్గా మీరు
అదే అదే దాంతో
టెక్నికల్గా.
చేయాలి.
ఇంకోటి ఉంటుంది, క్లిప్ ఒకటి ఉంటుంది కదా,
అది వాడదాన్ని సార్, అది డ్యామేజ్ అవుతుంది, స్నేక్ డ్యామేజ్ అవుతుంది, అది వాడద్దన్నారు.
మానేశారు.
జనరల్ గా కిరణ్ గారు డాక్టర్ కొడుకు, అదే డాక్టర్ తండ్రి అంటాడు, లాయర్ అయితే లాయర్, అంటే ఏదో ఒకటి ఒక మంచి పోస్ట్ లో పెట్టాలని. మరి మీరేంటి ఇంత ఉంటాడు మీ బుడ్డోడు, మీ అబ్బాయి, సో తనకి కూడా మీరు ఎంత చక్కగా పాములు, పెద్ద పెద్ద పాములు.
లేదమ్మా, నేను ప్రాబ్లం ఏంటంటే ఇక్కడ నేను నైట్ మిడ్ నైట్ స్నేక్స్ పడతాను కదా, నాకు పాములు పెట్టడానికి అక్కడ ప్లేస్ లేదు.
ఉమ్, ఉమ్, ఉమ్,
కారులో పెట్టుకుంటే ఓపెన్ అయిపోయి బయటకు వచ్చేస్తాయని చెప్పి మా ఇంటి ముందుకు వెళ్తాను, ఇంటి ముందు పెడతాను.
ఉమ్,
అది చూసి రెండు రోజులు మూడు రోజులు జ్వరం వచ్చింది దానికి.
ఉమ్.
ఆ జడుపు పోవాలని చెప్పి స్నేక్స్ అలాగిస్తారు, స్నేక్ నాకన్నా ఎక్కువ బాగా పట్టేస్తున్నాడు. ఇప్పుడు వచ్చిన ప్రాబ్లం ఇలా ఎలా అలా ఆడి పట్టేస్తున్నారు పాముల్ని.
ఇలా కూడా ట్రైనింగ్ ఇస్తారు. ఆ. సో మొత్తానికి వీడు రోజు మన ఇంట్లో పాములు ఉంటాయి కాబట్టి రోజు జ్వరం వచ్చే కన్నా ఒకసారి వాడితో ఫ్రెండ్షిప్ చేయిస్తే పోతుంది.
అది ఎలా జరిగిందన్నమాట. అంతే ఇది బెటర్ కదా. ఇంకా ఆడి పట్టేసుకున్నాడు, ఎక్కడ పెట్టాలని చెప్పి ఆడే పక్కన పెట్టేస్తున్నాడు, ఏ పాములని ఆడి పెట్టేస్తున్నాడు.
ఉమ్, ఉమ్, ఉమ్.
మరి రోజు భయపడిపోతున్నాడు. ఇప్పుడు ఫ్రీ అయిపోయింది, ఇంట్లో ప్రాబ్లం లేదు.
ఎస్.
ఇంకా
జనరల్గా మీరు ఏదైనా జాబ్ చేస్తే మంచిగా ఎర్న్ చేయొచ్చు, కానీ ఇది ఒక సోషల్ సర్వీస్ లాగా కూడా మీరు ముందుకు వెళ్తున్నారు.
ఫిక్స్ అయిపోయినాం కింద నేను ఇప్పుడు ప్రజెంట్ పదిహేను మంది టీం ఉన్నారా.
ఎంత మంది టీమ్ మెయింటైన్ చేస్తున్నారు? ఉమ్,
మా టీం అలా ఇప్పుడు విశాఖపట్నం మేము ఆన్లైన్ సర్వీస్ ఫోన్ చేయగానే ఇమీడియట్గా సర్వీస్ చేయడానికి ఎయిటీన్ మెంబర్స్ ఉన్నాం మేము.
ఉమ్, ఉమ్,
Mid night round the clock twenty four by seven service చేస్తున్నారు.
um,
ప్రజెంట్ ఎయిటీన్ మెంబర్స్ ఉన్నాం మేము.
ఉమ్. So first at the age of మీరు ఏ ఏజ్లో అసలు పాముని ఫస్ట్ చూసినప్పుడు కానీ లేకపోతే ఎప్పుడు పాములు నేను క్యాచ్ చేయగలను అన్న ఫీలింగ్ వచ్చింది?
ఏం లేదు, నా చిన్నప్పుడు మాది అగ్రికల్చర్ ఫ్యామిలీ, పొలాల్లో ఉన్నప్పుడు చిన్నప్పుడు చాలా అవలేదు పాములు పట్టేసాను.
ఉమ్,
నా అదృష్టం ఏంటంటే ఆ రోజు పట్టిన నాన్ వెనమస్ స్నేక్స్.
ఉమ్, ఉమ్,
అప్పుడు పాము పట్టేసాం, అది మన అదృష్టం కొలితే నాన్ వెనమస్ స్నేక్.
ఉమ్,
తర్వాత సర్టన్ ఏజ్ డిగ్రీ వచ్చిన తర్వాత అప్పటి నుంచి అలా పట్టడం అనేది జరుగుతుంది.
ఉమ్,
కొత్త ఏజ్ వచ్చిన తర్వాత దానికి పూర్తి అవగాహన రావడం, పాము పట్ల మొత్తం పూర్తి అవగాహన రావడం, దాని మీద స్టడీ చేయడం.
ఉమ్,
ఇప్పుడు టోటల్గా మన విశాఖపట్నం కిరణ్ అంటే స్నేక్ కిరణ్ అంటే మనం మన పేరు అనిపిస్తుంది.
ఉమ్, ఉమ్.
అక్కడ మిడ్ నైట్ మిడ్ నైట్
ఒక రకంగా పోలీసు డిపార్ట్మెంట్ వాళ్ళు ఎలాగైతే పబ్లిక్ సర్వెంట్స్ గా పనిచేస్తున్నారో ప్రజల ప్రాణాలను రక్షించడంలో మీ పాత్ర కూడా చాలా ఉంది.
చాలా ఎక్కువ చాలా ఎక్కువ చేస్తాను.
Yes.
నాకు కాకపోతే నేను నిజంగా చెప్తున్నానమ్మా, నిన్న కమిషనర్ ఆఫ్ పోలీస్ గారు మిడ్ నైట్ ఒంటి గంట మెసేజ్ పెట్టి టుమారో కమ్ టు ఆఫీస్ అని చెప్పి నాకు అప్రిషియేట్ చేస్తే దానికన్నా ఇంకా గర్వం ఇంకేముంటుందమ్మా.
Um, um, yes, yes.
అంతమంది పోలీసులు, సీఏలు, ఏసీపీలు, డీసీపీలు ఇంత సమక్షం నన్ను పిలిచి సత్కారం చేశారంటే నేను ఇన్నాళ్ళు ఇరవై మూడు సంవత్సరాలు చేసిందంతా మర్చిపోయాను.
Um, um, um,
నిన్న చేసిన అప్రిషియేషను, సిపి గారు పిలిచి నన్ను అప్రిషియేట్ చేసే విధానం, వాళ్ళు ఫెలిసిటేషన్ చేసే విధానం చూసి నా జీవితంలోని జనం ధన్యం అయిపోయింది నిన్న.
um,
తర్వాత ఇప్పుడు నాకు మంచి సపోర్ట్ మా శాస్త్రి గారు mid night round the clock ఎప్పుడు ఫోన్ చేసినా కిరణ్ చెప్పమ్మా, ఎప్పుడు ఫోన్ చేసినా ఏం పాము రేపు మార్నింగ్ తీసుకొచ్చా అని చెప్పి ఎన్ని పనులున్నా ఈయన వెహికల్ వేసుకుని వచ్చి పాము రిలీజ్ చేయించి నాకు సంతకం పెట్టేసి వెళ్తున్నారు.
um,
ఈయన ఈయన నాకు వెల్ సపోర్ట్ చేస్తున్నారు మా శాస్త్రి గారు.
um. So ప్రజెంట్ మీకు రిక్వైర్మెంట్ అంటే డిపార్ట్మెంట్ ఆల్రెడీ శాస్త్రి సార్కి మీరు చెప్పారు. సో ఇంకా ఆ, మీరు చాలా వరకు రెస్క్యూ చేయాల్సి ఉంది. ఎందుకంటే మనం అడవుల్ని తొలిచేస్తున్నాం, అడవుల్లోనికి వెళ్ళిపోతున్నాం. మనం మనుషులమైనప్పటికీ కూడా జంతువుల్ని వెనక్కి జరిపి వెళ్ళిపోవడం వల్ల మనం చాలా ప్రమాదకర పరిస్థితులు.
నేను నేనైతే గవర్నమెంట్ గౌరవ ముఖ్యమంత్రి కానీ, మన జిల్లా కలెక్టర్ గారు కానీ, జీవీఎంసీ కమిషనర్ కానీ ఎవరైనా రిక్వెస్ట్ చేసింది ఒకటే, నాకు స్నేక్ సేవ్ సొసైటీ టీం ఉంది, అందరూ ఎవరు అందరూ చదువుకొని ఉద్యోగాలు లేని వాళ్ళు ఈ సర్వీస్ డెడికేట్ అయిపోయి సర్వీస్ చేద్దామని వచ్చిన వాళ్ళు. ఇక జీవీఎంసీలో నేను గొంతమ్మ కోరికలు కోరను, నాకు ఉద్యోగాలు కావాలి, కానీ అవుట్ సోర్స్ కింద ఇస్తే కొంచెం సేఫ్టీ అవుతుంది.
ఉమ్,
అవుట్ సోర్స్ కింద అవుట్ సోర్స్ కింద ఇచ్చి కొంచెం అవుట్ సోర్స్ దేనికి అడుగుతున్నారంటే ఈఎస్ఐ ఫెసిలిటీ, మెడికల్ ఫెసిలిటీ. గబుకొని పాము కాటేజ్ అయిన హాస్పిటల్కి వెళ్తే స్టార్టింగ్ అడ్వాన్స్ ముప్పై వేలు తీసుకుంటారు, స్టార్టింగ్ అడ్వాన్స్ ముప్పై వేలు తీసుకుంటారు.
ఉమ్,
అలా ఎక్కడికా మీ పాము ఫ్రీ సర్వీస్ చేయడానికి వెళ్తాం, లేకపోతే వెయ్యి రూపాయలు ఐదు వందలు పెట్రోల్ కడిగినా ఆడు పాము కాటేసి ఆడు ముప్పై వేలు ఇరవై వేలు కట్టమంటే కట్టలేరు కదా. నేను అది ఒకటే రిక్వెస్ట్ చేస్తాను, జిల్లా కలెక్టర్ గారికి గతంలో కూడా ఒక రిప్రజెంటేషన్ ఇద్దాం అనుకున్నప్పుడు ఇస్తాను వెళ్ళి. ఎక్కడైనా స్నేక్ బైట్ అయితే మాకు స్పెషల్ ప్రియారిటీ కింద ఎగ్జామ్షన్ ఇచ్చి ట్రీట్మెంట్ స్టార్ట్ చేయండి, తర్వాత చూద్దాం.
ఉమ్, ఉమ్,
లేకపోతే ఒక వైల్ ఇచ్చి కేజీహెచ్కి రిఫర్ చేసి, ఒక వైల్ ఇచ్చి కేజీ రిఫర్ చేసినట్టు అటువంటి సదుపాయాలు నేను చేయని కలెక్టర్ గారికి ఒకసారి వెళ్ళి కలిసి వివరంగా చెప్తామని అనుకుంటున్నాను. తర్వాత మెయిన్ ప్రాబ్లం మాకు ఏంటంటే పాములు పట్టిన తర్వాత మిడ్ నైట్ పాములు మాకు వస్తాయి. డే టైం అంటే శాస్త్రి గారు చెప్తాం, వస్తాం, వదిలేస్తాం. మిడ్ నైట్ ఒంటి గంట రెండు గంటలు పట్టిన పాములు ఎక్కడ పెట్టుకోవాలి మేము?
ఉమ్. పెట్టాలి స్టోరేజ్కి ఒక ఉండాలి షెల్టర్.
ఇప్పుడు మాకు మా పిల్లం పిల్లకి మాకు ప్రాణాలకి మాకు ప్రీతి మాకు భయాలు ఉంటాయి కదమ్మా. ఆ యొక్క స్టోరేజ్ పెట్టడానికి కొన్ని కొన్ని ఏరియాల్లో ఎక్కువ మాకు ఎక్కడైతే స్నేక్స్ రెస్క్యూ చేస్తున్నాం, రుషికొండలో చేస్తున్నాం, వేపకుంటలో చేస్తున్నాం, పరవాటు అచ్యుతాపురం చేస్తున్నాం, మల్కాపురం చేస్తున్నాం, పాములు తీసుకొచ్చి ఇంట్లో పెట్టినాం.
ఉమ్, ఉమ్,
ఇంకో మన ఇంట్లో వాళ్ళకి ఇష్టమైన చుట్టుపక్కలతో ప్రాబ్లం అవుతుంది. పాములు తీసుకొచ్చి ఇంట్లో పెడుతుంది మనకు దరిద్రం కొద్ది ఇంకొక రేపు ఎప్పుడు పాము వచ్చింది అనుకో, ఈ పామే వచ్చింది అంటారు, అది గొప్ప హెడ్ఏక్ అయిపోతుంది.
ఉమ్.
అది కలెక్టర్ గారికి మనం ఒక విషయం చెప్పాను నేను.